ఏంది జగన్మోహన్ రెడ్డి, ఏందే ఏదో అసెంబ్లీలో లెటర్ పెట్టావంటగా? ప్రతిపక్ష హోదాకి లెటర్ పెడతారా? నాకు తెలియదే. ప్రతిపక్ష హోదా అనేది సీట్ల రూపంలో జనాలు ఇస్తారని చెప్పి అనుకుంటా ఉన్నా ఇంతకాలం. లెటర్లు పెట్టుకునే పని అయితే ఆ ప్రతిపక్ష హోదాకి ఎందుకు జగన్మోహన్ రెడ్డి? డైరెక్ట్గా సీఎం పదవి కావాలని చెప్పి స్పీకర్కి లెటర్ పెట్టుకో, బాగుంటుందా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన పాపాలే నీకు ఈరోజు రెండు ఒకట్లు మిగిల్చాయి. సింగల్గా వస్తా సింగల్గా వస్తాను, రెండు సింగల్ అయిపోయావు. ఓకేనా? అటొక సింగలు ఇటొక సింగలు, అటొక కాలు ఇటొక కాలు. ఈరోజు ఆంధ్రాలో కూడా ఉండవు, పారిపోతూ ఉంటావు. డైరెక్ట్గా బెంగళూరు వెళ్దాం అనుకున్నాం, పులివెందుల వాళ్ళు వాయు కొడతారని చెప్పి కొద్దిగా భయపడి పులివెందుల్లో అడిగేసి ఆడి నుంచి డైరెక్ట్గా బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోయావు. అయినా జగన్మోహన్ రెడ్డి, ఇది ఏమన్నా రాజుల కాలమా? ఎందుకు నీకని ప్యాలెస్లా? నీ పార్టీ ఆఫీసులు కూడా ఓ ప్యాలెస్ లాగా కట్టిస్తున్నావు. ఒక ప్రజావేదిక ప్రజలకు ఉపయోగపడేది కట్టించిన దానికే ఎంత చేసావు జగన్మోహన్ రెడ్డి? దాన్ని కూల్చేంత వరకు నువ్వు నిద్రపోనే నిద్రపోవాలా. రాష్ట్రంలో అభివృద్ధి 2014 నుంచి 19 వరకు దేంతో స్టార్ట్ అయిందో తెలుసా? ఒక శంకుస్థాపనతో స్టార్ట్ అయింది. నీ దరిద్రం దేంతో స్టార్ట్ అయింది తెలుసా? ప్రజావేదిక కూల్చడంతో స్టార్ట్ అయింది. తర్వాత అమరావతి రైతుల మీద పడ్డావు, విద్యార్థుల మీద పడ్డావు, మహిళల పైన పడ్డావు, తాగుబోతుల మీద పడ్డావు, రైతుల మీద పడ్డావు, అందరి మీద పడ్డావు. ఇలా పడి పడి వాళ్ళ పోస్ట్ అంతా తగిలి ఈరోజు నువ్వు రాష్ట్రంలో లేకుండా పోయావు. నీకు రెండు ఒకటి ఇచ్చారు కాబట్టి రాష్ట్రంలో నువ్వేం చేయలేవు కాబట్టి, నీ నియోజకవర్గానికి నువ్వే ఎమ్మెల్యే కాబట్టి నువ్వు ఇక్కడ ఏంటంటే అసెంబ్లీ సెక్షన్స్కి రా. వస్తేనే చంద్రబాబు నాయుడు గారు హుందాగా, పవన్ కళ్యాణ్ గారు ఒక హుందాగా, బీజేపీ వాళ్ళు ఒక హుందాగా ఇక్కడ సెక్షన్స్ చేస్తారు. అసలు అసెంబ్లీ ఎలా నడపాలి, ఏమి చేయాలి, అసెంబ్లీలో ఎలా ప్రవర్తించాలి, అసెంబ్లీ ప్రవర్తన నియమావళి ఎలా ఉంటుంది అనేది అసెంబ్లీకి వచ్చి తెలుసుకుని ఏడు. ఓకేనా? ఇలా తెలుసుకుని ఏడవకపోతే ఏదో 5 సంవత్సరాలు ఓట్లు వేశారు కదా పులివెందులలో, వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయబడలే, ఏదో రోడ్డో, ఏదో ఒక డ్రైనేజో, లేకపోతే ఏదైనా చిన్న చిన్న కంపెనీస్ తీసుకొచ్చి పులివెందుల్లో పెట్టాలి కదా. అలా పెట్టకపోతే 2029లో నీకు మళ్ళీ పెద్ద రాడ్డు ఎక్కిస్తారు, నువ్వే ఎగిరిపోతావు, ఈసారి నువ్వే ఓడిపోతావు. Why not Kuppam, why not Kuppam అన్నా నీ పులివెందుల్లోనే ఒక షేక్ వచ్చి నీకు ఓట్లు తగ్గిపోయాయి. ఓకేనా? కాబట్టి ఈరోజు నేను మా జగనన్నయ్యకి ఏం చెప్తున్నాను అంటే, జగనన్నయ్య నువ్వు అసెంబ్లీ సెక్షన్స్కి రా, లెటర్లు గిటర్లు వదిలే, నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, కన్ఫామ్ జనాలు నిన్ను చీ అన్నారు. ఎన్ని మాట్లాడిచ్చావు జగనన్న, ఏమేం మాట్లాడిచ్చావు జగనన్న? అంబటి రాంబాబు ఏం మాట్లాడేవాడా? ఆ పేరు నాని ఏం మాట్లాడేవాడా? అసలు వాడు దువ్వాడ శ్రీనివాస్ అయితే ఆ కొడక ఈ కొడక అది ఇది పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు చెడుగుడాడేస్తా అది ఇది అన్నాడు. అసలు ఏడైపోయాడు, కనిపించలేదా? దువ్వాడ శ్రీనివాస్ లాంటి మాట్లాడేటప్పుడు ఒక ఫోన్ చేసి, అరే నీకు బుద్ధి ఉందా, ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, వాళ్ళు వస్తే మనకి రాడ్డెక్కిచ్చేస్తారా, మామూలుగా ఉండు, మామూలుగా చేయని ఎప్పుడైనా చెప్పా? పెద్ద తరహాగా ఎప్పుడైనా వ్యవహరించా?